హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే అసలైన దసరా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి మా ఇంట్లో అయితే. అండ్ మార్నింగ్ మార్నింగే అయితే పూరీ చికెన్ అయితే చేసేసుకున్నాము. అవసరం ఉంటుంది. పూరీ చికెన్ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేసేసేయండి. నాకైతే మస్తు ఇష్టం. బోనాల టైంలో ఇట్లా ఫెస్టివల్ టైంలో అయితే చేస్తూ ఉంటారు కదా, పూరీ చికెన్ అయితే మస్తు ఉంటుంది కాంబినేషన్ అయితే. ఎవరెవరికి ఇష్టం అనేది కామెంట్ చేసేసేయండి. నాకైతే మస్తు ఇష్టము. మా ఇంట్లో అయితే ఇట్లా జ్యూసీ జ్యూసీలా కొంచెం గ్రేవీ టైప్ చేసేసుకొని పూరీ చికెన్ తింటే ఏమన్నా ఉంటుందా? అయినా తెలంగాణలో అయితే వెరీ ఫేమస్ అనమాట. పండగల టైంలో అయితే ఇట్లా బోనాలకి అండ్ దసరా టైంలో అయితే పూరీ చికెన్ అయితే మస్తు ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇంకా రెడీ చేసేసుకున్నాం. మార్నింగ్ మార్నింగ్ పూరీ చికెన్తో అయితే స్టార్ట్ చేసేసాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ భోజనానికి అయితే మా మామ పండుగ రోజు అయితే మమ్మల్ని పిలిచేసేసాడు. ఇంకా మేమైతే ఇంకా వెళ్ళాలి అని అనేసేసుకున్నాం. యాక్చువల్ టిఫిన్ కూడా అందరం కలిసి ఒకటే దగ్గర చేసుకోవాలని అనుకున్నాం, కానీ ఇంకా ఇంట్లో కూడా చేయాలి అని చెప్పేసి అనడం వల్ల అయితే ఇక మా అమ్మ మేమైతే చేసేసుకున్నాము. ఇంకా ఫుల్ ఎంజాయ్ ఉందన్నమాట. ఇంకా అక్కడ పోయిన తర్వాత అయితే ఇంకా మేము బంగారాకు అయితే ముందు రోజే థర్స్డే వచ్చింది కదా, ఆ థర్స్డే రోజే అయితే ఇచ్చేసేసుకున్నాం. వీడియో తీయడం అయితే నేను తీయలేదు అవన్నీ. ఇంకా కొత్త బట్టలు అవన్నీ అయితే చేసుకున్నాను. నేనైతే ఈసారి వీడియో ఏం తీయలేదు. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో దసరా అనేది కామెంట్ చేసేసేయండి. మా ఇంట్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసేసుకున్నాము దసరా. ఇంకా ఫ్రైడే రోజు అయితే ఇంకా నాన్ వెజ్ వండుకున్నాం. థర్స్డే అయితే చాలామంది దశమి రోజే చాలామంది నాన్ వెజ్ వండుకుంటారు. మాకైతే థర్స్డే రావడం వల్ల అయితే మేమైతే వండుకోలేదన్నమాట. ఇంకా ఫ్రైడే రోజు మేము తింటాం అనమాట. సో ఫ్రైడే రోజు అయితే ఇంకా చేసేసుకున్నాము. వంటలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా నేను మా అమ్మ లేసే వరకు అయితే మా అమ్మనే ఇదంతా ప్రిపేర్ చేసేసింది. పూరీలకైతే ఒక్క దగ్గర నేను హెల్ప్ చేశాను అంతే. ఇంకా అక్కడ ఆఫ్టర్నూన్ పోయే వరకు అయితే ఇంకా ఇక్కడ mutton and bagara rice, chicken అంతా ప్రిపేర్ అయిపోయింది. అక్కడ కూడా మళ్ళీ ఇది మార్నింగ్ తిన్నదే అరగలేదంటే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా మళ్ళీ హెవీ ఫుడ్ అయిపోయింది ఈరోజు అంతా. చాలా బాగుంది మటన్ కూడా. అండ్ బగార్ రైస్, ఇంకా మటన్ బగార్ రైస్ అయితే చాలా బాగుంది. అసలు ఇచ్చే ఇచ్చి పడేసేసింది కాంబినేషన్ అయితే. ఇంకా ఎంతకైనా మన తెలంగాణలో అయితే ముక్కలేనిదైతే బుక్క దిగదు కదా. ఇంకా మస్తు ఉండే అయితే.